Audio Jungle.
కార్యక్రమం ఈరోజు మనము ఇంజనీర్స్ డే జరిపించుకుంటున్నాము. వారు ప్రముఖ ఇంజనీర్, మన భారతదేశంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వారు. వారు పద్దెనిమిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు మధ్యలో వారు జీవించింది. వారు మైసూర్ సంస్థానానికి దివాన్గా పనిచేశారు. అయితే ఆ కాలంలో వారు అనేక నదులకి డ్యాములు నిర్మాణం చేయటము, సాగునీటి పారుదల మరియు ఇది మన ఉపయోగకర ప్రజలకు ఉపయోగపడేటటువంటి ప్రాజెక్టులు నిర్మించడంలో వారు చాలా ముందంజ కూడా ఉన్నారు. అయితే మైసూర్లో వీరు భద్రావతి నదికి మన ఇది కూడా కట్టించారు, అంటే వంతెన కట్టించారు, కృష్ణసాగర్ ఆనకట్టను కట్టించారు. అది వరల్డ్లోనే చాలా ఫేమస్ అయింది. తర్వాత మన హైదరాబాద్లో కూడా నవాబ్ కాలంలో, నైజాం నవాబ్ కాలంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఉస్మాన్ సాగర్, హుస్సేన్ సాగర్ లాంటి ప్రాజెక్ట్స్ కూడా ఆయన రూపకల్పన చేసి మనకు మళ్ళా అలాంటి ఫ్లడ్స్ నుంచి మన హైదరాబాద్ నగరాన్ని రక్షించడానికి ఎంతో సహకారం చేసింది. అలాగనే కాకుండా ఆయన ఉక్కు కర్మాగారము, తర్వాత మన మైసూర్ బ్యాంకును కూడా ఆయనే స్టార్ట్ చేయటం జరిగింది. అలాంటి ఎన్నో గొప్ప పనులు చేసినటువంటి విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ రోజును వారి యొక్క జ్ఞాపకార్థము స్మరించటము ఎంతైనా మనకు ఉదాహరణ. అయితే.
విశ్వేశ్వరయ్య గారి జన్మదిన సందర్భంగా మనందరం కూడా శుభాకాంక్షలు తెలియపరచాలి. తర్వాత ఇక్కడికి వచ్చేసిన ఇంజనీర్లు అయితేనేమి, సోదరి అందరికీ కూడా మా ఇంజనీరింగ్ డే శుభాకాంక్షలు. మీరందరూ కూడా మేధావులు. ఎందుకంటే వారు నాగార్జున సాగర్ కానివ్వండి, మన దగ్గర ఉన్న పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా ఇంజనీర్ల ద్వారానే కన్స్ట్రక్షన్ జరగడం జరిగింది. అది దాన్ని పురస్కరించుకునే వారు ఇప్పుడే చెప్పారు లక్ష్మయ్య గారు, మైసూర్లో చాలా గొప్ప కార్యక్రమాలు చేశారు, వారికి బిరుదులు కూడా ఇచ్చారని. మన మన హైదరాబాద్ కూడా నిజాం గవర్నమెంట్లో కొన్ని చెరువులు, కొన్ని నదులకు కూడా వారు ఇంతకుముందు చెప్పారు. మీరు కూడా మంచి ప్రాజెక్టులు, మంచి కార్యక్రమాలు చేసి మన దేశానికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడు. ఇక్కడికి వచ్చిన ఇంజనీర్స్ ఎం కిరణ్ గారు బి రాలేదు. రాలేదు. ఆర్ నగేష్ గారు.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరం ఉండడం అనేది చాలా మంచి పని. అదేవిధంగా మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఎయిటీన్ సిక్స్టీ వన్ నుంచి దాదాపు నైన్టీన్ సిక్స్టీ వన్ వరకు తను నిజంగా నూట ఒకటి సంవత్సరాలు బతకడం జరిగింది. అదేవిధంగా మన హైదరాబాద్లోని ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ వాటికి రూపకల్పన చేసి వాటిని వరద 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 నుండి
ఆర్సీ గారిని వేదిక మీదకి రావాలి.
పురుగు కాలం నుండి మనల్ని రక్షించడం జరిగింది. అదేవిధంగా అతనికి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో మన భారతదేశం భారత్ భారతరత్న అవార్డు ఇచ్చి గౌరవించడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు కూడా అతనికి ఒక నైట్హుడ్ అనే పురస్కారం ఇచ్చి వారిని ఘనంగా సత్ సత్కరించడం జరిగింది. ఇంకా.
ఉపయోగించి భావితరాలకు మార్గదర్శకంగా ఉన్నటువంటి ఇంజనీర్ని సన్మానించుకోవడం, వాళ్ళని గౌరవించడం నిజంగా లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారి ఆలోచన విధానాన్ని తెలియజేస్తూ ఉంది. ప్రతి సందర్భంలో లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట అనేక రంగాలలో పనిచేసిన వారి కోసం వారిని అభినందిస్తూ, వారిని సన్మానిస్తూ, ముందు తరాలకు మార్గదర్శకంగా లయనిజాన్ని చూపిస్తున్నటువంటి సంస్థకు మన వారి అధ్యక్షుల గారికి నమస్కారం తెలియజేస్తూ, నిన్న అనుకుంటా ఆ మోక్షగుండం విశ్వేశ్వర అవార్డు రెండు వేల సంవత్సరంలో మన సూర్యాపేట మీల సత్యనారాయణ గారికి వచ్చినట్టు ఐడియా. నేను పీజీ చేస్తున్నప్పుడు నిర్మల్లో సో పేపర్లో తెలుసమ్మా జాతీయ అవార్డు ఆ మీల సత్యనారాయణ గారికి వచ్చినందుకు సంతోషం అయింది. ఇప్పటికి ఇరవై సంవత్సరాల క్రితమే మన సూర్యాపేటకి అవార్డు రావడం జరిగింది. సో అలాంటి వారిని స్ఫూర్తి తీసుకొని యువ తరపు ఇంజనీర్లు గొప్పగా పనులు చేసి భారతదేశ భవిష్యత్తుకు పునాదులు వేయాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి ఇంజనీరింగ్ సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గురూస్ నాగరాజ్ సార్ వేదిక మించి మీ అందరికీ నాగరాజ్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, though I completed my M Tech ఎంటెక్ పూర్తి చేసినప్పటికీ మా మేడం జాబ్ ఇక్కడ రావడం వల్ల సో నేను ఈ టీచింగ్ ప్రొఫెషన్ వైపు, ఇన్స్టిట్యూషన్స్ వైపు వచ్చాను. బట్ కోర్ అయితే ఇంజనీరింగే. So whatever the values given by our lecturers, we have been trying to implement in our lives. So what mo- their motivation, their inspiration is working as a driving force, force for us. Today, we have been felicitating engineers from different various sectors. Now India became a, అంటే ఇప్పుడు భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అయిపోయింది. అవు- అయ్యే- అవడానికి ఎక్కువ సమయం ఏం పట్టకపోవచ్చు. దీనికి మన యొక్క ఇంజనీర్ యొక్క కృషి, వాళ్ళ శ్రమ తప్పకుండా దానికి గర్వకారణం అవుతుంది. సో ప్రతి సంవత్సరం లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు on the day September fifteenth రోజు they have been celebrating Engineers Day as the as their calendar of event. Lions International వాళ్ళు పదిహేనో తారీఖు రోజు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్గా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా అయితే మన దేశంలో మనం జరుపుకుంటాం కాబట్టి మన దేశంలో దీన్ని క్యాలెండర్ ఆఫ్ డేగా దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఈరోజు ఎక్కడే కాకుండా దాదాపు మన దేశవ్యాప్తంగా ఇంజనీర్స్కి సన్మానం చేసే కార్యక్రమం లయన్స్ ఇంటర్నేషనల్ తీసుకుంది. సో ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ అప్పీల్ చేస్తున్నాం. So Lions International is an international organization. స్వచ్ఛందంగా సేవ చేస్తూ ప్రజలందరికీ చేరువలో ఉన్నటువంటి ఒకే ఒక స్వచ్ఛంద సంస్థ ఏమైనా ఉందంటే లయన్స్ ఇంటర్నేషనల్. ఇక్కడ వచ్చినటువంటి ఏఈలకు, ఇంజనీర్లకి అప్పీల్ చేస్తున్నాము, అవకాశం ఉంటే, టైం కుదిరితే లయనిజంలో జాయిన్ అవ్వండి. లయనిజం చేపట్టేటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు కూడా మీ టైం సమయాన్ని వెచ్చించి లయన్స్లో మెంబర్షిప్ తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు అన్నింటిలో ప్రోత్సాహ మీ యొక్క మీ యొక్క ప్రోత్సాహాన్ని అందిస్తారని కోరుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి వే- వివిధ రంగాల నుంచి వచ్చినటువంటి ఇంజనీర్లందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం.
జాతీయ స్థాయిలో కూడా వారికి ఆ గౌరవం దక్కింది. ఆయన మన తెలుగువాడు కావడం అనేది మనకు చాలా గర్వకారణం. అట్లాగే తెలంగాణలో ఆయన ఎన్నో మనకు నైజాం కాలంలో కానీ, తర్వాత కొంత ఆయన మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొన్ని ప్రాజెక్టులు కట్టి ఆయన ఒక భారతదేశంలోనే ఒక గొప్ప వ్యక్తిగా, జాతీయ స్థాయిలోనే ఒక గొప్ప వ్యక్తిగా, ఒక ఇంజనీర్గా పేరుగాంచినందుకు వారికి ఈ సందర్భంగా మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట అధ్యక్షులు మిర్యాల సుధాకర్ గారు, జనరల్ సెక్రటరీ లక్ష్మయ్య గారు, అట్లాగే Lions Lions eye hospital chairman గౌరవనీయులు దోసపాటి గోపాల్ గారు, పెన్నెం చంద్రశేఖర్ గారు, యామ రామ్మూర్తి గారు, ఇక్కడికి విచ్చేసిన మన సంతోష్ కొండ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇంజనీర్స్ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మీరు కూడా ఈ ఒక ఇంజనీర్స్ క్లబ్ కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే బాగుంటుంది. సూర్యాపేట జిల్లా అయి ఉన్నది. చాలామంది ఇంజనీర్స్ ఇప్పుడు మన సూర్యాపేట నియోజకవర్గంలో కానీ పట్టణంలో కానీ చాలామంది ఉన్నారు. మీరందరూ ఒక యూనిట్ అయిపోయి యూనిట్ అయిపోయి అయి ఉండి ఒక క్లబ్ను ఏర్పాటు చేసుకుంటే మీరు ఇప్పుడు నాగరాజు గారు అన్నట్టు ఓ సేవ కొంత లాభం మానుకొని మనం సేవ చేయాలనే దృక్పథం వారు చాలా బాగా మాట్లాడారు. అందుకనే ఇప్పుడు ఆ సేవ అనేది ఈ విధంగా మీరు ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా, ఎందుకంటే సంతోష్ గారు చాలా యాక్టివ్, ఇప్పుడు వారు కూడా అదే మాట అన్నాడు. ఇప్పుడు మాకు ఆయన చాలా కూడా వర్క్ చేసి క్లబ్బులు కూడా కొత్త కొత్త క్లబ్బులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రానున్న భవిష్యత్తులో ఇట్లాంటి క్లబ్బులు కొత్తగా ఏర్పాటు చేసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో పేద ప్రజలకు మనం సేవలు అందించాలని చెప్పి ఈ లయన్స్ క్లబ్ ఉద్దేశమే అది. పేద ప్రజలకు ఏ కార్యక్రమాన్నైనా సేవ అందించాలనేది ప్రధానమైన దృక్పథం. కాబట్టి ఇక్కడికి వచ్చిన మీ ఇంజనీర్స్కు ఈ అవకాశం ఇచ్చిన మా లయన్స్ క్లబ్ ఆఫ్
అధ్యక్షత వహించిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు శ్రీ మిరియాల సుధాకర్ గారికి, అదేవిధంగా లయన్స్ హాస్పిటల్ చైర్మన్ గోస్పాటి గోపాల్ గారికి, రీజన్ చైర్మన్ కొండా సంతోష్ గారికి, మరి ఆ క్లబ్ సెక్రటరీ గుండా లక్ష్మయ్య గారికి, అదేవిధంగా లయన్స్ మిత్రులకు, మా ఆహ్వానాన్ని మించే మన్నించి విచ్చేసిన ఇంజనీర్లందరికీ కూడా సాయంకాల నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తులో ఇంజనీర్ల పాత్ర ఎంతైనా ఉన్నది. మరి ఈ అభివృద్ధి, దేశం అభివృద్ధి చెందాలంటే మీ సేవలు ఈ దేశానికి ఎంతో అవసరం. మరి ఏదే ఏ టెక్నాలజీలో కానివ్వండి, ఇప్పుడు మెట్రో రైలు కానీ, ఇంజనీరింగ్ మన డ్యామ్లలో కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా మీ టెక్నాలజీ తోటి ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తారని, ఈ ది ఈ దేశం ప్రపంచ దేశాలలో కూడా మన భారతదేశ కీర్తి పతాకం ఎగిరేయడానికి మీ వంతు కృషి చేస్తారని తెలియజేస్తూ మరొకసారి అందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. సెలవు.
కూడా ఇంజనీర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట అధ్యక్షులు, సెక్రటరీ, ట్రెజరర్, ఆర్సీ గారు, జేసీ గారు, పెద్దలు దోసపాటి గోపాల్ గారు, లయన్స్ మెంబర్స్ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సూర్యాపేటలో మరి మొట్టమొదటిసారిగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య అవార్డు పెద్దలు మీలా సత్యనారాయణకి రావడం జరిగింది. ఆ రోజు ఆ అవార్డు స్వీకరించడానికి కూడా మమ్మల్ని తీసుకుపోవడం జరిగింది. మరి వారు సూర్యాపేటలో ఒక దిక్సూచిలాగా వారు గుర్తించి మరి మోక్షగుండం విశ్వేశ్వర విశ్వేశ్వరయ్య అవార్డు రావడం సూర్యాపేటకి ఒక ఘన చరిత్ర. దాన్ని మనం ఆ పరంపర సాగిస్తూ లయన్స్ క్లబ్లో ప్రతి సంవత్సరం కూడా ఈ ఇంజనీర్స్ డే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఇంజనీర్స్ ఏది చేయాలన్నా వాళ్ళు జాగ్రత్తగా పాటిస్తేనే మనం ఉండటానికైనా భవిష్యత్ తరానికైనా వాళ్ళకు గుర్తింపు ఉంటుంది. దానికి కారణం మనం ఎవరి పేరైతే స్మరించుకుంటున్నామో వాడిని మీరు యూత్ ఇంజనీర్స్ ముఖ్యంగా వాళ్ళని స్పోర్టివ్గా తీసుకొని భవిష్యత్తులో అందరికీ ఒక గుర్తింపు తీసుకోవడానికి మీ వృత్తిలో ఒక అవకాశంగా ఈరోజు మనం స్మరించుకుంటాం కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీరు పాల్గొన్నందుకు కూడా చాలా సంతోషం. లయన్స్ క్లబ్ ద్వారా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటాం.
వేదికను అలంకరించిన అధ్యక్షులు మిర్యాల సుధాకర్ గారికి, Lions eye hospital trust chairman Dosapati Gopal గారికి, మన లయన్స్ ఆర్సి కొండా సంతోష్ గారికి, సెక్రటరీ గుండా లక్ష్మయ్య గారికి, లయన్స్ మిత్రులకు, ఈ సమావేశానికి విచ్చేసిన ఇంజనీర్లందరికీ ఇంజనీర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మన ఓ చిన్న జస్ట్ ఇంతకుముందే ఒకటి షేర్ చేసింది నాకు. ఒక ఊర్లో ఆ ఊరు సర్వే చేసేందుకు ఒక ఇంజనీర్ వచ్చిండు. ఆ ఇంజనీరు ఆ సర్వే చేసినాక సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయితేందుకు అక్కడ మళ్ళీ వేరే ఊరికి పోతేందుకు, మళ్ళీ తెల్లారి కార్యక్రమాలు చేసేందుకు ఆయనకు అవకాశం లేకుండే. ఆ ఇంజనీర్కి ఆ గ్రామ పెద్ద ఆ ఇంట్లో వసతి ఏర్పాటు చేసి, రాత్రి ఇక్కడ ఉండండి, రేపు మార్నింగ్ మళ్ళీ మీరు వర్క్ చేసుకోవచ్చు అని అంటే సరే మంచిదని ఆ ఇంజనీరు ఏం చేసిండంటే ఆ ఇంట్లో బస చేసిండు. ఆ చీకటి పడ్డది, అప్పుడు కరెంటు కూడా లేకుండే. ఆయన బ్యాగ్లో నుంచి రెండు కొవ్వొత్తులు తీసుకొని ఆ కొవ్వొత్తులు వెలిగించి ఆయన ఈరోజు చేసిన సర్వే అవన్నీ నోట్ చేసుకోవడం జరిగింది. నోట్ చేసుకున్న తర్వాత పని అయిపోయింది. పని అయిపోయినాక ఆ రెండు కొవ్వొత్తులను ఆర్పేసాడు. ఆర్పేసి మళ్ళీ ఇంకో రెండు కొవ్వొత్తులు తీసుకొని మళ్ళీ వెలిగించి బుక్ తీసుకొని చదువుతున్నాడు. ఆ గ్రామ పెద్దకు డౌట్ వచ్చి, ఏంటండి మీరు ఆ వెలుతురులేని చదువుకోవచ్చు, ఆర్పేయాల్సిన అవసరం ఏముందని అంటే ఆయన ఆ ఇంజనీర్ చెప్తాడు కదా, ఆ రెండు కొవ్వొత్తులు ప్రభుత్వాన్ని నాకు జీతం ఇచ్చే ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిండ్రు, ఆ ఆఫీస్ వర్క్ అయిపోగానే అవి ఆర్పేసేసి ఇది నా చదువుకునేది నా పర్సనల్ వర్క్, అందుకోసం నా కొవ్వొత్తులు వెలిగించుకున్నా అని. ఆయన ఎవరో కాదు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అంత విలువలతోటి ఉన్నాడు కాబట్టి ఆయనకి భారతరత్న అవార్డు వచ్చింది. అలాగే పదిహేను వేల మంది హైదరాబాద్లో వరదలు వచ్చి చనిపోతే నిజాం నవాబు ఒక ఇంజనీర్ పిలిపించి, ఈయనే మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని పిలిపించి ఆ మూసీ నది మీద హిమాయత్ సాగర్ అండ్ ఉస్మాన్ సాగర్ రెండు డ్యాములు కడితేందుకు ఈయనే ఇప్పుడు కూడా ఆ డ్యాములు మనం వాడుకుంటున్నాం, ఇన్నేళ్ళైనా కూడా వాడుకుంటున్నాం. అంత విలువలతోటి అంత నిక్కచ్చిగా చేసింది కాబట్టి ఆ విశ్వేశ్వరయ్య గారు భారత రత్న అయిపోయిండు. ఈ ఇంజనీర్స్ డే రోజు నాడు వారిని స్మరించుకోవడం మనందరికీ మన ఆనందదాయకం. ఈరోజు అలాగే ఎవరైతే ఇంజనీర్స్ మా లయన్స్ ఐఎస్ మా లయన్స్ క్లబ్కు వచ్చారో, సన్మానం పొందలిచారో వారందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారు.
ప్రెసిడెంట్ మిర్యాల Sudhakar sir, next secretary Gunda Lakshmaiah sir, treasurer Anandarao సార్కి మరియు అందరు ఇంజనీర్లకి good evening all. And engineer అందరికీ హ్యాపీ ఇంజనీర్స్ డే. ఏంటంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య సార్ గురించి ఇప్పుడు సార్ చాలా ప్రాజెక్ట్స్ కట్టారు, అది కట్టారు, ఇది కట్టారు అని అంటున్నారు కదా. సో మేము కూడా ఆ, భారతదేశానికి వెన్నుముక అయిన రైతులకు సంబంధించిన ఇరిగేషన్లు ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము కూడా సార్ లాగా కృషి చేసి మేము కూడా ఇప్పుడు మేము సూర్యాపేట డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నాం వర్క్ చేస్తున్నాం కాబట్టి మా నేటివ్ ప్లేస్ కూడా సేమ్ ఇక్కడే. సో మేము కూడా మా మా వాళ్ళకి అన్నట్టు కొంచెం కష్టపడి వర్క్ చేసి డెఫినెట్లీగా సక్సెస్ఫుల్గా చేస్తాం.
ఇంజనీర్స్ వచ్చినందుకు, నెక్స్ట్ ఇంతమంది ఇంజనీర్స్కి ఇలా ఫెలిసిటేషన్ చేయాలని చెప్పి గ్రేట్ ఐడియా వచ్చినందుకు లయన్స్ క్లబ్ వాళ్ళందరికీ కూడా, ఎస్పెషల్లీ ప్రెసిడెంట్ మీరు అందరికీ కూడా మా మెనీ thanks అండి. సో అందరికీ తెలుసు బేసిక్గా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఏం చేశారో, చిన్నప్పటి నుంచి బుక్లలో చదువుకున్నాం, అవన్నీ గుర్తుపెట్టుకొని మేము కూడా ఇంజనీర్లం అయినాం. బట్ మోర్ ఓవర్ ఇప్పుడు ఎంతమంది ఇంజనీర్లు పాస్ అవుట్ అవుతున్నారు కానీ చాలా మందికి స్కిల్స్ అవన్నీ చాలా తక్కువ ఉన్నాయి. ఒక గ్రూప్ అన్ మన మా బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు ఒక గ్రూప్ అలాంటిది ఫామ్ చేయండి, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి ఇంజనీరింగ్ కాలేజ్. అక్కడ మేమేం అచీవ్మెంట్స్ చేసాం, మేమేం మోడర్న్ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేసినాం సైట్లో, మేము వాళ్ళకి చెప్తాం, వాళ్ళు స్కిల్ అప్ అవుతారు, బయటకు వచ్చినప్పుడు వాళ్ళు చాలామంది యూజ్ అవుతారు. సూర్యాపేటలో ఇప్పుడు ఎంతమంది స్ట్రక్చరల్ డిజైన్స్ యూజ్ చేసి బిల్డింగ్స్ కడుతున్నారు? చాలా తక్కువ మంది. చాలామంది ఇప్పుడు ఈ విశాల్ మార్ట్ ఇలాంటి పెద్ద పెద్దవి స్ట్రక్చరల్ డిజైన్స్ అన్ని ప్రాపర్గా వాడారు, ఎవరు వాడట్లేరు. సో అది ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. ఒక్కసారి మనం చెప్తే చాలామంది ప్యూర్ ఇంజనీరింగ్ని వాడతారు. సో మీరు అలాంటి ఒక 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 కార్యక్రమాన్ని చేయండి, మేము అందరం సపోర్ట్ చేస్తాము. అందరికీ చాలామందికి ఆ ఇంజనీరింగ్ వాల్యూస్ ఏందో మనం నేర్పుదాం. So best society with the best infrastructure form అవుతుంది. అందులో సూర్యాపేట చాలా అంటే చాలా మైగ్రేటెడ్ సిటీ, తొందరగా అడాప్ట్ చేసుకుంటుంది ఏ విషయాన్నైనా. హైదరాబాద్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. So we we all are with you. So మీరు ఒక మంచి ప్రోగ్రామ్ చేయండి, మీ ఇంజనీర్లు అందరూ మా నాలెడ్జ్ షేర్ చేయడానికి రెడీగా ఉన్నాం. Once again thank you very much.
Madam, దాని మీదే మేడం, దాని మీదే వెడల్పు అనుకోండి.
ఇరిగేషన్.
కావాలి.
ఎస్.
మీరు సంపూర్ణంగా తెలుసుకోవచ్చు. సార్
లక్ష్మి గారు గుండు రావచ్చురా ఫోటో.
అని సార్ రండి, రండి సార్, రండి సార్, రండి. నాగరాజు గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.